Hi friends, welcome back to my YouTube channel Rojas kitchen and vlogs. Friends, ఈరోజు మేము బ్రేక్ఫాస్ట్లోకి గుంట పొంగనాలు చేసాం ఫ్రెండ్స్. బాగుంటుంది, ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఒక గ్లాసు బియ్యానికి ఒక అర గ్లాసు మినపప్పు నానబెట్టుకొని ఇలా మిక్స్ చేసాను ఫ్రెండ్స్. ఉల్లిపాయ, కొత్తిమీర, జీలకర్ర, సాల్టు ఇలా మూడు కలిపేసి ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఆ పిండిలో ఆ ఉల్లిపాయ, కొత్తిమీర, జీలకర్ర, సాల్ట్ కలిపింది మొత్తం ఆ పిండిలో వేసి ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి గుంట పొంగనాల బాండీ పెట్టాను ఫ్రెండ్స్. అది వీడెక్కిన తర్వాత నూనె ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం నూనె కూడా వీడెక్కిన తర్వాత పిండి నేను ఇలా వేసుకుంటా ఫ్రెండ్స్. ఇలా వేసుకోవాలి పిండి మొత్తం ఇలా వేసుకున్నా ఫ్రెండ్స్. నెక్స్ట్ మొత్తం ఇలా తిరిగేసుకోవాలి ఫ్రెండ్స్. ఎర్రగా కాలిన తర్వాత నేను ప్లేట్లో తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకి పల్లీల చట్నీ, టమాటా చట్నీ ఒకసారి టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ బాగున్నాయి, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా YouTube channel Rojas kitchen and vlogs subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, bye bye friends.